వ్యూవర్స్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు ఈ వీడియో ద్వారా బహుమూత్ర వ్యాధి అంటే కొంతమందిలో డయాబెటిక్ వల్ల కానీ, కొంతమందిలో బీపీహెచ్ అంటే ప్రోస్టేట్ గ్లాండ్ ఎన్లార్జ్మెంట్ వల్ల కానీ మూత్రం అనేది పదే పదే వస్తుంది. కొంతమందిలో యూరిన్ ఇన్ఫెక్షన్ వల్ల కూడా ఇట్లాంటి సమస్యలు అనేవి కనిపిస్తాయి. సో అలాంటి వారు చూస్తున్నారు కదా, ఇవి చిన్న పల్లేరు కాయలు. ఇవి వీటిని సేకరించాల్సి ఉంటుంది. నేను మీకు ఆల్రెడీ నా ఛానల్లో ఈ చిన్న పల్లేరు కాయల చెట్టును అంటే ఈ మొక్కను చూపించడం జరిగింది. తర్వాత సేకరించే విధానాన్ని కూడా చెప్పడం జరిగింది. మీకు మళ్ళీ ఒకసారి చూపిస్తాను. ఎవరైనా ఈ వీడియో పూర్తి వీడియో అంటే ఈ పల్లేరు ఏ విధంగా ఉంటుంది అనేది మీరు చూడనట్లయితే ఒకసారి సెర్చ్ చేయండి, కనిపిస్తాయి. నేను మళ్ళీ ఒకసారి కూడా నేను మీకు సపరేట్ వీడియో మళ్ళీ ఒకసారి చేసి చూపిస్తాను. ఇలా ఈ చిన్న పల్లేరు కాయలను సేకరించి ఎండలో ఎండబెట్టి చూర్ణం చేసుకోవాల్సి ఉంటుంది. ఇది చిన్న పల్లేరు కాయల చూర్ణము. దీన్ని మీరు రోజు ప్రొద్దున ఒకసారి, సాయంత్రం ఒకసారి ఇలా కాస్త నీళ్లు తీసుకోండి. ఒక గ్లాసు నీళ్లు, ఇందులో ఈ చూర్ణాన్ని వేసేసేయండి. ఒక హాఫ్ టీ స్పూన్ మోతాదు తీసుకోండి. ప్రొద్దున ఒకసారి, సాయంత్రం ఒకసారి హాఫ్ టీ స్పూన్ మోతాదు తీసుకొని బాగా కలిపి దీన్ని త్రాగేస్తూ ఉండండి. ఇలా ఈ చిన్న పల్లేరు కాయల చూర్ణాన్ని మీరు తీసుకున్నట్లయితే అతిమూత్ర వ్యాధి అనేది అతి కొద్ది రోజుల్లో పూర్తిగా తగ్గిపోతుంది. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you viewers.